bc reservation కథ యాడికి వచ్చిందో చూడండి. ఇక ఢిల్లీతో కొట్లాడి ఢిల్లీ మెడలు వంచి క్రమబద్ధీకరణతోటి బీసీలకు హక్కులను కల్పించాలి 42% రిజర్వేషన్ అంటే revanth reddy మొదటి నుంచి డ్రామాలు చేస్తూ ఉన్నాడు. అది కాదని ఆయన కూడా తెలిసినా కూడా ఎన్నో విధాలుగా చేశాడు. కానీ బీసీ సంఘాలు ఊరుకుంటాయా? బీసీ సంఘాలు ఊరుకుంటాయా? మెడలు వంచి బట్టలిపి వీపు విమానం మూత మోగిస్తామని వార్నింగ్ ఇస్తా ఉన్నారు ప్రభుత్వానికి. వినండి, నేడు రిజర్వేషన్ల జీవో, రేపు ఎల్లుండి సర్పంచ్ వార్డ్ స్థానాలకు రిజర్వేషన్ల ఖరారు, ఎన్నికలకు సంసిద్ధంపై హైకోర్టు వివరణ, ఎస్ఈసికి లేఖ, 25న క్యాబినెట్ భేటీ, 26న పంచాయతీ ఎన్నికల షెడ్యూల్, కోటా కుదిస్తే కొట్లాటే, congress కు గుణపాఠం తప్పదు, బీసీ జేఏసీ భేటీలో నేతల హెచ్చరిక, రిజర్వేషన్ల తగ్గింపుపై తీవ్ర ఆగ్రహం, సర్కారుది తీరని ద్రోహం కృష్ణయ్య, congress ది నయా వంచన, సరికొండ ఐక్య పోరు r narayana murthy గారు వార్నింగ్ ఇవ్వడం జరిగింది. బీసీ కోటాను తగ్గిస్తే కొట్లాటకు సిద్ధం, అది revanth reddy అయినా ఎవరైనా తొక్కి పట్టి నార తీస్తామని ఎవరు మాట్లాడారు? ఐక్య పోరు r narayana murthy గారు ప్రభుత్వానికి వార్నింగ్ ఇచ్చారు. నీకు చేత కాకుంటే రాజీనామా చేయి revanth reddy, నీ వల్ల కాకుంటే రాజీనామా చేయి, నువ్వు ఉండి ఎందుకు దీన్ని నువ్వు తగ్గించే కార్యక్రమాలు చేస్తే మాత్రం ఒక కొట్లాటను నువ్వు చూస్తావు, ఒక యుద్ధాన్ని చూస్తావు అనుకుంటూ వార్నింగ్ ఇవ్వడం జరిగింది. మరి revanth reddy ఏం చేస్తాడో చూద్దాం. స్థానిక ఎన్నికల కోసం అంట పార్టీ నుంచి 42% రిజర్వేషన్ అంటారు. అంటే బీసీలు అంత పిచ్చోళ్ళు ఉన్నారా? బీసీల చెవుల్లో పువ్వులు పెట్టుకున్నారా? ఏం చేస్తున్నారు? సర్వం తెలంగాణ రాష్ట్ర ప్రజలు చైతన్యవంతమై ఉన్నారు. 42 రిజర్వేషన్ గురించి ఈరోజు చిన్న పిల్లలకి కూడా క్లారిటీగా సమాధానం ఇస్తాడు. దానిపైన revanth reddy కి మాత్రం తప్పదు.